ప్రముఖ టెలికాం సంస్థ రిలయన్స్ జియో తాజాగా JioFind Series ను లాంచ్ చేసింది. ఇందులో జియోఫైండ్, జియోఫైండ్ ప్రో అనే రెండు వైర్లెస్ GPS ట్రాకర్లను తీసుకొచ్చారు. ఇవి మీ విలువైన వస్తువులు, వాహనాలు, స్కూల్ బ్యాగ్లు, ఇతర మొబైల్ ఐటమ్స్ ఇలా ఏదైనా రియల్ టైంలో ట్రాక్ చేయడానికి తయారు చేయబడ్డాయి. ఈ ట్రాకర్లను వినియోగదారులు జియో థింగ్స్ యాప్ ద్వారా ఎక్కడి నుండైనా వారి వస్తువుకు సంబంధించిన ప్రస్తుత స్థితిని సులభంగా తెలుసుకోవచ్చు. ఈ కొత్త జియో ఫైండ్ ట్రాకర్ భారతదేశంలోని అన్ని ప్రదేశాల్లో, ముఖ్యంగా హైవేస్, పల్లె మార్గాలు, రాష్ట్ర సరిహద్దులు దాటి కూడా ట్రాకింగ్ ను నిరంతరం అందిస్తుంది. జియో నెంబర్ షేరింగ్ టెక్నాలజీ ద్వారా జియో ఫైండ్ ఇప్పటికే ఉన్న జియో స్మార్ట్ ఫోన్ సిమ్ ను వాడుతుంది. అందువల్ల వేరే ప్లాన్ అవసరం లేదు. ఇక జియో ఫైండ్ లో 1100 mAh battery ఉంది. ఇది స్కూల్ బ్యాగ్లు, వాహనాలు వంటి వస్తువులకు సరిపోతుంది. జియో ఫైండ్ ప్రోలో పెద్ద 10,000 mAh battery ఉంటుందని, ఇది సుమారు 30 రోజులు నిరంతరం ట్రాకింగ్ కు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తరచుగా ఛార్జింగ్ అవసరం లేకుండా ట్రాకింగ్ పనితీరును అందిస్తుంది. Oppo F31 series launch ధరలు, ఫ్యూచర్లు ఇలా. జియో థింగ్స్ యాప్ ఫ్యూచర్లు: మూమెంట్ ట్రాకింగ్. జియో ఫైండ్ లేదా జియో ఫైండ్ ప్రో ట్రాకర్ ను ఎక్కడైనా ఐటెం కు జత చేసి భారతదేశంలోని ఎక్కడైనా ఉన్న స్థితిని రియల్ టైంలో ట్రాక్ చేయొచ్చు. ఇక వాయిస్ మానిటరింగ్ గురించి చూస్తే వినియోగదారుడు దూరంగా ఉండగానే ట్రాకర్ చుట్టూ ఉన్న వాయిస్ ను వినగలుగుతారు. చిన్న ఆడియో క్లిప్లను రికార్డ్ చేసుకోవడం కూడా సాధ్యమవుతుంది. ఇప్పుడు జియో ఫెన్సింగ్ అలర్ట్స్ చూద్దాం. వినియోగదారు 5 వరకు సేఫ్టీ జోన్స్ లను సెట్ చేసుకుని ఆ ప్రాంతానికి చేరినప్పుడు లేదా అక్కడి నుండి వెళ్ళినప్పుడు నోటిఫికేషన్లు పొందొచ్చు. ఈ జియో ఫోన్ సిరీస్ లోని డివైస్లు జియో ఫోన్ నంబర్తో పనిచేస్తాయి. వేరే డేటా ప్లాన్ అవసరం లేకుండా అదే జియో నెంబర్ డేటా ప్లాన్ ను పంచుకుంటాయి. ఒకే జియో నెంబర్ ద్వారా ఒకేసారి 5 జియో ఫైండ్ డివైస్లను జియో థింగ్స్ యాప్ ద్వారా లింక్ చేయొచ్చు. JioFind Series డివైస్లు ప్రత్యేకంగా జియో సిమ్ తో మాత్రమే పనిచేస్తాయి. ఇక స్పెసిఫికేషన్స్ చూస్తే ఈ ట్రాకర్లు నలుపు రంగులో ఉంటాయి. జియో ఫైండ్ మోడల్లో 1100 mAh battery ఉంటుంది. ఇది సుమారు 3 నుంచి 4 రోజులు ఉపయోగపడుతుంది. ఇక జియో ఫైండ్ ప్రో మోడల్లో పెద్ద 10,000 mAh battery ఉంటుంది. ఇది 3 నుండి 4 వారాల పాటు ట్రాకింగ్ కు అనుకూలంగా ఉంటుంది. ఛార్జింగ్ కోసం type A to C cable అందించారు. కానీ type C to C charging cable మద్దతు లేదు. జియో ఫైండ్ ప్రో మోడల్ ప్రత్యేకంగా మ్యాగ్నెటిక్ మౌంట్ ఫీచర్ ను కలిగి ఉంది. జియో ఫైండ్ మోడల్ బరువు 41 గ్రాములు కాగా జియో ఫైండ్ ప్రో మోడల్ బరువు 297 గ్రాములుగా ఉంటుంది. ఈ ట్రాకర్లను నియంత్రించడానికి జియో థింగ్స్ యాప్ అందుబాటులో ఉంటుంది. ప్రతి డివైస్ కు 1 సంవత్సరం వారంటీ ఉంటుంది.